Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంకోటి ఏంటంటే మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో ఇన్స్టాలో మీరు చేసేది, అది మంచి కంటెంటా స్క్రాప్ కంటెంటా?
హ్మ్. మంచి కంటెంటే కదా అది, మంచి కిందకి వస్తుంది.
ఎందుకు అందుకని మంచి కంటెంట్? మీరు బూతులు తిడుతున్నారు కదా, వాడిని ట్రోల్ చేస్తున్నారు కదా.
అరే బూతులు తిడుతున్నా అంటన్నా ఇప్పుడు ఎవడో వాడిని ట్రోల్ చేస్తున్నా అంటే వాడు వచ్చి పిచ్చిగా చేస్తేనే కదా నేను బూతులు తిడుతున్నా.
ఆ.
వాడు మరీ గలీజ్గా వచ్చి చేస్తేనే, ఇప్పుడు నార్మల్గా ఉండి ఇట్లా చేయకరా భయ్ అని చెప్తున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, నేను తిట్టినా, నేను తిట్టినా స్వాగ్ గర్ల్స్ దేనికోసం తిట్టినా?
ఉమ్.
వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంది కాబట్టి నేను తిట్టినా.
ఉమ్.
ఒక ఆడపిల్ల ఆడపిల్ల లెక్క ఉండాలి, వచ్చి మరి బడ్జెట్ తగ్గించి గలీజ్గా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది మరి.
ఉమ్. ఉమ్. సో వాళ్ళంటే చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు.
వాళ్ళ అందరినీ వేసుకుంటున్నా అన్న, వాళ్ళ ఒక్క ఆమెనే నా టార్గెట్ కాదు. తర్వాత శ్యామానా సుమానా ఏమో పేరుంది, ఇద్దరు ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళైతే ఇంకా గలీజ్గా చేస్తుంటారు.
ఉమ్. ఉమ్.
తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరినీ నేను వేసుకున్నానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సనా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, వీళ్ళందరినీ తిట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు, ఆల్మోస్ట్ వాళ్ళు కనిపిస్తలేరు.
ఉమ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అంటే ఏందో అర్థమైంది. ఇది నాలుగు రోజుల ఉంటుంది అంతే, నాలుగు రోజులు పబ్లిసిటీ ఉంటుంది, నాలుగు రోజులు ఫేమ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత బయటికి ఏడికి పోయినా వాళ్ళకి ఇజ్జత్ ఉండదు.
ఉమ్.
ఇదేమో అన్నం పెట్టదు వాళ్ళకి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు అది చెప్పాలి మనం అంతే.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన ఆయన పేరు లావుగా ఉంటాడు కదా బ్రో,
రసూల్పురా టింగ్ అదేంది వాని పేరు, రింకు రింకు హిపోపోటమస్.
రింకు. ఆ. <laughs>
అవునా, హిపోపోటమస్ లెక్కన ఉంటాడు సేమ్.
ఆ.
అది వేస్ట్ వాని గురించి మాట్లాడి.
దేనికని?
అది ఏందన్న వాడు, వాడు మనిషేనా అసలు?
ఆ.
నాకు తెలిసి అయితే వాడు ఎవడి దగ్గర పుట్టిండో కానీ
<laughs>
అంత గలీజ్ ఉంటాడు వాడు. ఆయన జుట్టు, ఆయన డ్రెస్సు, ఆ సేమ్ హిపోపోటమస్ లెక్క పంది లెక్క ఉంటాడు వాడు.
ఆ. ఆ.
దాంతోపాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకొని ఉంటుంది అమ్మాయి.
ఆ అమ్మాయి బక్కగుండిద్ది, ఇక్కడ షార్ట్లు వేసుకుండిద్ది.
పాపం ఆ అమ్మాయి, పాపం ఆ అమ్మాయిది అయితే ఘోరం.
దేనికని?
ఆ అమ్మాయి ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పి పాపం.
ఆ. అంటే మనోడేనా గలీజ్ చేస్తున్నాడు?
లేదు లేదు వాడు కాదు, వాడికంత సీన్ లేదు.
ఆ. <laughs>
అంటే అన్న ఇగో వీళ్ళు వీళ్ళంతా మోడల్స్ అన్నట్టు. వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లరగా ఏముందన్న, ఇక చిల్లరగా వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి దెంగితే అట్లా, ఇంట్లోకి వెళ్ళి దెంగితే ఇట్లా అవుతారు.
ఆ. ఆ. ఉమ్.
వాడు వాడిని అవతారం చూసైతే మనం చెప్పొచ్చు వాడు ఎంత గలీజ్గా చేసిండో
ఆ. కానీ బాగానే సంపాదిస్తున్నాడు కదా మనోడు. ప్రమోషన్స్ అయితే బీభత్సంగా చేస్తున్నాడు, ప్రమోషన్స్ కానీ ఇంకోటి కానీ.
అట్లనే. ఇగో నా ప్రమోషన్స్ వస్తున్నాయి, ఇక చిల్లరగాళ్ళకి ఎట్లుంటుంది అన్న.
ఏదైతే ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్ ఉన్నారు కదా, ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారో యూట్యూబ్లో, అది ఏం కంటెంట్ బ్రో? ఇప్పుడు నాకైతే ఇప్పుడు దాకా వాళ్ళ కంటెంటే నాకు అర్థం కాదు అసలు.
దానికి నాకు తెలిసి అయితే లేదన్నా నువ్వు చెప్తున్నావు దాని కంటెంట్ అని, అది ఏ కంటెంట్ నువ్వు నాకు చెప్పు, నేను దానికి ఆన్సర్ నేను ఇస్తాను.
అసలు ఆ కంటెంటే నాకు అర్థం కావట్లేదు ఫస్ట్. అసలు వాళ్ళు చేసే వాళ్ళు అసలు వాళ్ళు
అది ఫస్ట్ అది కంటెంటే కాదు, నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు.
ఇప్పుడు వన్ మిలియన్ సబ్స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు తెలియదు. ఆ వ్యూస్ కూడా అలాగే వస్తున్నాయి వాళ్ళు చేసే
చెత్త చెత్త ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ దాకా వేసుకుంటే ఎవరు చూడడు, ఇక్కడ దాకా వేసుకుంటే, ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా ఏలు పెడితే చూస్తాడు, మీద వాటి పిసుకుతే చూస్తారు, అంతే.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది నెక్స్ట్ అని అదైతే ఉంటుందో ఎగ్జైట్మెంట్ అది వాళ్ళు చూడనీకి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదే చేసారు. Truth truth and dare game ఆడారు, ముద్దులు పెట్టుకోవాలి కొత్తగా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఏంటంటే అరే అమ్మా ఇట్లా కూడా చేయొచ్చా అని చెప్పి పబ్లిక్కి కొత్త.
హ్మ్.
ఇది చూసే మన సిటీలో ఎవరు చూడడు నాకు తెలిసి, మొత్తం బయటనే.
హ్మ్.
అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట, ఆంధ్ర సైడు, అటు సైడు శ్రీకాకుళం, అటు సైడ్ మొత్తం అంతా వైరల్ అయిపోతుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తలేను వీళ్ళని.
హ్మ్. అవునవును.
ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే, బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది.
అవును.
వీళ్ళు వీళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అది తోపులు ఇల్లు అన్నట్టు ఉంటుంది, కానీ వీళ్ళు చేసేది చెత్త.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు చెత్త ఇది.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఒకటి ఇంకోటేంటంటే ఆ మనోడు ఉన్నాడుగా, రాజు స్మైలీ డేంజర్ అది ఉందిగా.
పిచ్చి లంజ కొడుకాడు, వానికి ఎందుకు అంత ఫేమ్ కూడా నాకు తెలియదు. వానికి మాట్లాడ danger Raju smiley one two three వాడే కదా.
డేంజర్ రాజు స్మైలీ అని పేరుంది. ఆ! అవును. <chuckles> అదే. ఆ! సో, మనోడికి 'బిగ్ బాస్' పంపిస్తారా మీరు? అంటే నెక్స్ట్ దాంట్లో 'బిగ్ బాస్' వెళ్తాడా మనోడు?
దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతలేదు. అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లరగా కనిపిస్తుంది అన్న, నాకు అర్థమవుతలేదు.
ఆ!
ఈ చిల్లర నా కొడుకులను తీసుకొని ఆడ పెట్టేనికి
హ్మ్. ఇప్పుడు
బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న? వాడు ఏం చేసిండని పంపిస్తాడు?
అంటే మనోడికి రైతుల గురించి చెప్తాడా ఏదో పెట్టాడుగా.
అని ముఖంలో మొడ్డ వాడు దేనికోసం చెప్పిండు అన్న వాడు?
ఆ!
చెప్పు, వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి, ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఇప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడతాడు వానికే తెలియదు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఇప్పుడు సమాజంలో ఉన్న ఈ చెత్త నా కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా.
హ్మ్. అవును.
మరి నన్ను కూడా పంపిరు, మళ్ళీ నేను కూడా పోతా.
హ్మ్.
పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపారు? పల్లవి ప్రశాంత్ ఏం చేసిండా నాకిరికి? ఏం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి, మరి ఇంకేం చేసిండని?
అవును. సో, ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా ఎల్ హైప్ అవుతున్నాడు కదా! నెక్స్ట్ 'బిగ్ బాస్' హౌస్‌కి నా పేరు రావాలి రాజు స్మైలీ డేంజర్ అని.
ఎవరు? వాడికి రాదు, వాడు పోడు.
హ్మ్. హ్మ్.
అది బిగ్ బాస్ షో అంటే పిచ్చకుండ షో అనా అది మరి?
ఆ! సో, ఈయన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్, మోడల్స్ అంటున్నారు. ఒక యాక్చువల్ మోడల్ కూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని.
మోడల్
యాక్చువల్ మోడల్స్. ఏదైతే వీరు ఫేస్‌బుక్ రాజు మోడల్ అని మోడల్, మోడల్ అసలు ఆ మోడల్‌కే వాల్యూనే తీస్తున్నారు కదా బ్రో వీళ్ళందరూ.
వాళ్ళు మోడల్స్ కాదన్న, వాళ్ళు మోడల్స్ మోడల్స్ అంటే దేన్ని అంటారు? అవును తీస్తున్నారు, చప్రిగాళ్ళు అంటారు కదా మోడల్స్ అని అర్థం, చప్రి చప్రిగాళ్ళే కదా అది మరి.
చప్రి. ఆ! అవును. కలర్ హెయిర్స్ పెట్టుకొని ఆ!
వాళ్ళు చప్రిగాళ్ళు అంటారు అంతే, వాళ్ళని మోడల్స్ అన్నారు, చప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే.
వాళ్ళందరూ హ్మ్. మీ భాష చప్రి అని అంటారా?
నా బేకార్ చిల్లరగాళ్ళు, గాంజా గాంజా ఏమంటారు, గంజటి కొడుకులు అంటారు, ఐడియా ఉందా?
హ్మ్. వాళ్ళు మీరెప్పుడైనా ట్రోల్ చేసారా? తెలీదు. గంజేటి?
గంజటి కొడుకులు అంటారు అలాంటి వీళ్ళే వాళ్ళు.
ఆ! <chuckles> ఆ!
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.